మిత్రులకు ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది పండగ అనగానే కొత్త సంవత్సరానికి నాంది అని, అలాగే ఉగాది అనగానే మనకి తెలుగు సంవత్సరాది పండుగ. ఈ ఉగాది మీ జీవితాల్లో వెలుగు నింపాలని, ఈ సంవత్సరము మీరు చేసే అన్ని పనులు కూడా విజయవంతం కావాలని, మంచి ఆరోగ్యాన్ని మీకు ప్రసాదించాలని, ప్రతి పనిలో కూడా ఆ భగవంతుని యొక్క కృప మీకు ఉండాలని కోరుకుంటున్నాను. ఏపీయూడబ్ల్యూజే మాచర్ల నియోజకవర్గ అధ్యక్షుడిగా మిత్రులందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.